విజయదశమి సందర్భంగా దుర్గి మండలం ఆడిగొప్పుల నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారికి ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహిస్తున్నారు.
ఆలయ అర్చకులు దేవాలయంలో జరుగుతున్న ప్రత్యేక పూజల గురించి వివరిస్తూ ప్రతిరోజు గణేశుని పూజ, నవగ్రహాల పూజ, నారాయణ హోమం, అష్టదిక్పాలకుల పూజలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అమ్మవారి పుట్టింటికి చెందిన యాగంటి వంశీకులు పీటల మీద కూర్చొని హోమంలో పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. విజయదశమి వేడుకలలో భాగంగా అమ్మవారి దర్శనానికి భక్తులు భారీగా తరలివచ్చి మొక్కులు తీర్చుకుంటున్నారు.
పల్నాడు జిల్లా దుర్గి మండలం అడిగొప్పుల గ్రామం నిదానంపాడులో వేంచేసి ఉన్న శ్రీ నిదానపట్నం వారి దేవస్థానంలో విజయదశమి సందర్భంగా ఈ 10 రోజులు ఇక్కడ యజ్ఞాల కార్యక్రమం జారపాటి నరసింహయ్య గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ యొక్క చైర్మన్ గారు యాగంటి వెంకటేశ్వరరావు గారు, పోతే ఇక్కడ ఈసీ గారుగా సైదమ్మాబాయి గారు, వీళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ ప్రతిరోజు ఈ యొక్క 10 రోజులు మహాగణపతి హోమం, నవగ్రహాలు, అష్టదిక్పాలకులు, శ్రీ లక్ష్మీనారాయణ హోమం, రుద్రహోమం, శ్రీ పార్వతీ పరమేశ్వర సమేత శ్రీ రుద్రహోమం, ఈ కార్యక్రమాలు ప్రతిరోజు జరుగుతున్నాయి. వేలాదిగా భక్తులు వచ్చేస్తున్నారు. పీటల మీద కూర్చునే దంపతులు కూడా 2 హోమగుండాలు పెట్టి చేస్తున్నాం. రోజు 4 జతలు 3 జతలు అట్లా కూర్చుంటున్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని భక్తులు మొత్తం వీక్షించి తీర్థప్రసాదాలు తీసుకుంటున్నారు.
అమ్మవారి యొక్క విశేష అలంకారంలో భాగంగా లలితా త్రిపుర సుందరి దేవిగా ఇప్పటి వరకు కూడా అర్చనా కార్యక్రమం చేసుకుని ఉన్నాము. ఈరోజు అమ్మవారికి విశేషంగా అభిషేక కార్యక్రమాలు, ఆ తర్వాత నవరాత్రుల్లో 9 రోజులు కూడాను యథావిధిగా కూడా చండీ హోమము, మిగతా తదుపరి హోమాలు మొత్తం కూడా ఇక్కడ జరుగుతూ ఉన్నవి. ఇదంతా కూడాను ఆ యొక్క అమ్మవారి అనుగ్రహంతో ఈ యొక్క నవరాత్రి ఉత్సవం ఈ సంవత్సరం 3వ సంవత్సరంతో ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతూ ఉన్నవి. భక్త మహాశయులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని అమ్మవారి యొక్క అనుగ్రహమునకు పాత్రలు కావాల్సిందిగా మనవి చేస్తాం.